Welcome to Vision5 TV. తెల్లవారితే బాస్ పుట్టినరోజు మామూలుగా ఉండకూడదు అనుకుంటూ ఇటు సోషల్ మీడియా నుంచి అటు సెలబ్రిటీస్ వరకు గట్టిగా కవర్ చేస్తున్నారు మెగా అభిమానులు. అసలే మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు, అందులోనూ బాస్కు పద్మభూషణ్ అవార్డు వచ్చిన ఏడాది కాలం కావడంతో మెగా ఫ్యాన్స్ సంతోషం మామూలుగా లేదు. వీటికి తోడు బాస్ ఆల్ టైమ్ హిట్ అయిన ఇంద్రా సినిమా రీ రిలీజ్ కావడంతో ఆ ఊపులో తెగ ఊగిపోతున్నారు అభిమానులు. అయితే సోషల్ మీడియాలో మాత్రం ఇంద్రా సినిమా ఎంత ట్రెండింగ్లో ఉందో దాన్ని అంతగా ట్రోల్ కూడా చేస్తున్నారు కొంతమంది. ఇది కూడా మరో కల్ట్ సినిమాతో పోలుస్తూ ఫ్యాన్స్ వారికి తెరలేపుతున్నారు. ప్రస్తుతం ట్విట్టర్లో ఇంద్రా వెస్ట్ చెన్నకేశవరెడ్డి మీద పోస్టుల మీద పోస్టులు పెడుతున్నారు. ఆ సంగతి ఏంటంటే చూద్దాం రండి. బాలయ్య వెస్ట్ చిరు. బాలీవుడ్లో ఇప్పటివరకు వచ్చిన టాప్ యాక్షన్ సినిమాల్లో ఇంద్రా, చెన్నకేశవరెడ్డి ఈ రెండు సినిమాలు ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే వీటిలో అటు చిరు ఇటు బాలయ్య నట విశ్వరూపమే చూపించారు. సాంగ్స్ నుంచి యాక్షన్ సీక్వెన్స్ వరకు దేనికదే నువ్వా నేనా అన్నట్లుగా ఉంటాయి. ముఖ్యంగా చెన్నకేశవరెడ్డిలో సత్తిరెడ్డి తొక్కించే సౌండ్ చేయక కంఠం కోసేస్తా అంటూ బాలయ్య చెప్పే డైలాగులు, అటు స్టైల్, సేమ్ పౌరుషం, మేనరిజం, ఖద్దరు చొక్కాలు, బాంబు పేలుళ్ళు, ఆ పాటలు, అబ్బబ్బో సినిమా చూస్తుంటే గూస్ బంప్సే కాదు, దానమ్మ మొగుడే రావాలి అనుకున్నట్లు ఉంటుంది. మరోవైపు ఇంద్రా సినిమా అవగానే షౌకత్ అలీఖాన్ తప్పు నా వైపు ఉంది కదా కాబట్టి తలదించుకుంటూ వెళ్ళిపోతున్నా, లేదంటే తల తీసుకెళ్లేవాడిని, మొక్కే కదని పీకేస్తే పీక కోస్తా అంటూ చెప్పే డైలాగులు, ఆ వీణ స్టెప్పులు, పాటల్లో ఆ గ్రేస్, డైలాగుల్లో ఆ మాస్, ఇంటర్వెల్ బ్యాంగ్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంది షీను. పైగా రెండు ఒకే ఏడాది 2022లో రిలీజ్ అయ్యాయి కూడా. ఇలాంటి సినిమాలను కంపేర్ చేస్తూ తాజాగా నందమూరి ఫ్యాన్స్ కొన్ని పోస్టులు పెడుతున్నారు. చెన్నకేశవరెడ్డి ముందు ఇంద్ర ఎందుకు పనిచేయదు, బాలయ్య లుక్ ముందు చిరు నిలబడలేరు అంటూ ట్రోల్స్ చేస్తున్నారు. 2022లో చెన్నకేశవరెడ్డి రీ రిలీజ్ సందర్భంగా చేసిన హంగామాతో పోలిస్తే ఇంద్ర రిలీజ్ ఎందుకు పనికిరాదు అంటూ కాలు దూవుతున్నారు. ఇంద్ర సక్సెస్ కారణం అదే చిరు వీడియో. దీంతో మెగా ఫ్యాన్స్ కూడా గట్టిగానే తగులుకున్నారు. బాస్ ఈ చిత్రంలో ఇండస్ట్రీ హిట్ కొట్టారని, సీమపై వచ్చిన సినిమాల్లో ఇదే టాప్ అంటూ రిప్లై ఇస్తున్నారు. ఇలా అటు చిరు ఇటు బాలయ్య ఫ్యాన్స్ ట్వీట్ల వారు ఘాటుగానే సాగుతుంది. ఏది ఏమైనా ఈ రెండు చిత్రాలు మామూలుగా ఉండవంతే.